హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే టమాటో రసం అండి. కొద్దిగా మిరియాలు కూడా యాడ్ చేసి చేసుకుంటున్నానండి. ఇలా చేస్తే మనకి దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇది ఈ రసం అనేది తీసుకుంటే మనకు కొద్దిగా రిలీఫ్ అనేది వస్తుందండి. సో ఎలా చేయాలో క్విక్గా ఈరోజు మన ఛానల్లో అయితే మీకు డీటెయిల్డ్గా చూపించబోతున్నాను. సో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? So let's start. దీనికోసం అయితే నేను ఒక ఫోర్ మీడియం సైజ్ టొమాటోల్ని చక్కగా పండిన టొమాటోస్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా ఫోర్ టొమాటోస్ని తీసుకొని ఒక కుక్కర్లో యాడ్ చేసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఒక గిన్నెలోకి వేసుకుని కూడా ఉడికి ఉడికించుకోవచ్చు. బట్ కుక్కర్లో ఏంటంటే మనకి క్విక్గా అయిపోతుంది. సో ఈ విధంగా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసి రెండు విజిల్ రావడానికి పెట్టేశానండి. రెండు విజిల్స్ అయితే చాలా, అందుకంటే ఎక్కువ అవసరం లేదు. సో తర్వాత ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు అండ్ ఒక ఐదు నుంచి పది వరకు మెంతులు వేసుకొని చక్కగా దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. లైక్ కొద్దిగా కలర్ మారి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారడానికి పక్కన ఉంచేద్దాం. సో ఈలోపు మన కుక్కర్ అనేది టూ విజిల్స్ అయితే వచ్చేసాయి. దీన్ని స్టీమ్ పోయే వరకు వెయిట్ చేద్దాం. సో ఈలోపు మనం తీసుకున్న మిరియాలు జీలకర్ర అనేది చల్లారిపోయాయండి. దీన్ని ఈ విధంగా దంచుకునే దాంట్లో వేసుకొని మీకు ఎంత వీలైతే అంత మెత్తగా అయితే దంచుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా దంచుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచేసుకుందాం. సో ఈ లోపు మన టొమాటోస్ అనేవి స్టీమ్ పోయాయి. సో చూసారు కదా, మనకు టూ విజిల్స్లో ఈ విధంగా చక్కగా పీల్ అనేది వచ్చేస్తుందండి. సో ఈ విధంగా ఫోర్ టొమాటోస్కి పీల్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందామండి. మనకి టూ విజిల్స్లో చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతాయండి. సో ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకుని జార్లో వేసేసుకొని చక్కగా బ్లెండ్ చేసేసుకుందాం. మొత్తం ఫైన్గా బ్లెండ్ చేసుకొని దీన్ని కూడా ఒక పక్కన ఉంచుకుందాం. సో తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే తీసుకుందామండి. ఒక three or four tablespoon వరకు ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర పోపు వేసుకోవాలి. అండ్ ఎండుమిర్చి అండి, మీ కారానికి సరిపడా ఎండుమిర్చి, ఒక ఐదు నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నిటిని చక్కగా మన వెల్లుల్లిపాయలనే ఉన్నాయి కదండి, అవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు హింగ్ వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు హింగ్ అనేది ఇష్టం లేదు అంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న టమాటో ప్యూరిన్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని మన రసానికి సరిపడా వాటర్ అనేది దీంట్లో అడ్జస్ట్ చేసుకోవాలండి. మనకి రసం కన్సిస్టెన్సీ వచ్చేంత వాటర్ అయితే పోసుకొని దీన్ని అడ్జస్ట్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్నాక ఇందులో సరిపడా సాల్ట్ అయితే వేసుకుందామండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీంట్లో సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకొని మరొక్కసారి మిక్స్ చేసుకుందామండి బాగా మొత్తాన్ని.
ఇది చాలా చేసుకోవడం ఎంత ఈజీయో అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి ఇలా అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎప్పుడన్నా టైం లేదు అనిపించినప్పుడు క్విక్గా అయిపోతుంది రసం అనేది. సో ఈ విధంగా మన రసంలో మరుగు అనేది వచ్చాక మనం ముందుగా పట్టించుకున్న పొడి అండి, జీలకర్ర, మిరియాలు అండ్ మెంతుల పొడిని దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని మరొక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు చక్కగా మరగనిస్తే మన టమాటో రసం అనేది చక్కగా వేడి వేడిగా యమ్మీ యమ్మీగా రెడీ అయిపోతుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది అండ్ చాలా త్వరగా కూడా అయిపోతుంది మీరు చూసినట్టు వీడియోలో. సో ఈ విధంగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు మరో మరగనించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన వేడి వేడి టమాటో రసం అనేది రెడీ అయిపోతుందండి. మీకు ఎప్పుడన్నా గొంతు బాగాలేదన్నప్పుడు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదండి, నచ్చితే మీకు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then love you all, bye friends.